ఇది బిగ్ బాస్ కన్ను కాదు, కోడి కన్ను. ఇది పుంజు, ఇది పెట్ట.
తినే మా అమ్మమ్మ, తినే మా బోండా నాని, వాళ్ళిద్దరు నాటుకోడికి కాళ్ళ తోలు తీస్తున్నారు.
మా అత్త చూడండి ఎంత ఈజీగా కోసేస్తుందో.
మా అత్త మా అత్త చూడండి.
ఉండు, ఉండు, ఉండు. మీ అత్త కాదా, మీ అమ్మమ్మ.
మా అమ్మమ్మ చూడండి. మాకు చికెన్ లెగ్.
పెద్దగా చెప్పు.
నాకు ఉంది అదే వాయిస్ వస్తుంది.
నాటుకోడి, కోడి పుంజు తలకాయ. నాటుకోడి.
బాగా ఎగరేసేసి దాంట్లో ఉంది అంటు.
హాయ్. అమ్మ, కనిపించకూడదు ఇట్రా.
తినే మా అమ్మమ్మ, తినే మా బోండా నాని, వాళ్ళిద్దరు నాటుకోడికి కాళ్ళ తోలు తీస్తున్నారు.
కాళ్ళు కూర చేస్తున్నారు.
ఎట్ట ఒలుచుకోవాలి చెప్పు.
ఇట్లా ఇట్ట పెట్టి, ఉడుకు నీళ్ళలో పెట్టి వలవాల. ఒలుసుకొని తర్వాత శుద్ధంగా కడుక్కొని కోసుకొని తర్వాత ఫ్రై చేసుకుంటే ఆ తింటా ఉంటే చాలా బాగుంటుందబ్బా.
తింటా ఉంటే చాలా బాగుంటుందంట కాళ్ళు.
కానీ ఇద్దరు కోడికి కాళ్ళు ఒలుస్తున్నారు. వాళ్ళు కోడి కాళ్ళు ఫ్రై చేసుకుంటున్నారు.
నువ్వు తినవా?
ఆహా. మాకు వేరే కోడి తెచ్చాడు, మాకు వేరే కోడి తెచ్చాడు. మా మామని లెగ్ పీస్ నాకు కొట్టించుకోరమ్మంటే.
కూర్చో, కూర్చో, ఇక్కడ కూర్చో, వినిపించట్లే.
నాకు లెగ్ పీస్ కొట్టించుకోరమ్మంటే వాళ్ళకి లెగ్ పీస్ కొట్టించుకొని వచ్చారు.
అవునా?
ఇది లెగ్ పీసా?
ఇది లెగ్ పీసేగా.
నీకు వేరే కాళ్ళు తెచ్చాడా మామ?
మళ్ళీ కాళ్ళు తేల మాకు.
లెగ్ పీస్ తెచ్చాడా?
మాకు చికెన్ లెగ్ తెచ్చి.
పెద్దగా చెప్పు.
నాకు ఉంది అదే వాయిస్ వస్తుంది, నాకు ఉంది అదే వాయిస్ వస్తుంది.
అబ్బా, అబ్బా. డ్రామా.
నువ్వే డ్రామా.
పోమే.
పోమే.
డ్రామా చేయబాకు నువ్వు. ఏమి వీడియో తీసుకో, నిన్న తీసుకోనివా నన్ను?
ఇద్దరంతే ఒక షార్ట్.
తీయకూడదు. వద్దు, లేదు శరణ్య, లేదు ఇక్కడ.
సరే, అమ్మ, అమ్మ నీళ్ళు పెట్టుకోరమ్మని పో, వాన వచ్చేటట్టుంది.
నేను వీళ్ళిద్దరికి వీడియో షూటింగ్ చేస్తున్నా.
తీ, తీ, తీ.
ఇప్పటి వరకు నేనే చేసిన, ఇప్పటి వరకు నేనే చేసిన. చూడండి వీళ్ళు ఎలా వలుస్తున్నారు. ఏదో ఒకటి చెప్పమన్నానే.
చెప్పిందిలే, మా వదిన చాలా బాగుండద్ది.
ఫ్రెండ్స్, ఫ్రెండ్స్, మా సరే.
చాలా బాగా చేస్తుందని చెప్పి శరణ్య.
మా శరణ్య అమ్మ ఇక్కడ మాకు వీడియోస్ తీస్తుంది అని చెప్పు.
నీ గురించి నువ్వే చెప్తున్నావా?
ఆ, చెప్పమని చెప్పున్నా, చెప్పమని చెప్పున్నా. మా శరణ్యమ్మ చెప్పాను, చెప్పిందా? చెప్పాను, చెప్పిందా? మా శరణ్యమ్మ.
మా శరణ్యమ్మ భలే తింటది.
ఆమె తినాల్సింది.
కాదు, మా శరణ్యమ్మ మాకు వీడియోస్ తీస్తుంది, మేము కోడి కళ్ళు వస్తుంటే అని చెప్పు.
మా కామాక్షి అత్తేమో కంకులు ఉప్పు లేవని చెప్పింది.
ఆహా, కడగకూడదు.
మా కామాక్షి అత్తేమో పొయ్యి వీడియోస్ తీయడం పొయ్యి కంకులు తింటుంది, కంకులు తింటుంది. నేనేమో నన్ను ముట్టుకోవద్దనింది.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఈ వీడియోస్ తీయాలని అని మళ్ళీ చెప్పేసి పోయింది.
ఏమా నీళ్ళు తెస్తున్నా?
ఇప్పుడు మళ్ళీ వచ్చింది ఇంకో కంకెత్తుకొని, ఇంకో కంకెత్తుకొని.
నీళ్ళు నేను పెట్టిస్తున్నా ఇప్పుడేనా?
నా కుక్కర్ ఏదైనా తెచ్చిన కుక్కర్ ఎట్టుకురా.
దేనికే?
కుక్కర్ తేలా, నేను కుక్కర్ మూత తెచ్చా.
వసాని ఎంకమ్మ కుక్కరా, వసాని ఎంకమ్మ కుక్కరా.
వాళ్ళైతే మాట్లాడుకుంటా వస్తున్నారన్నీ. మా కామాక్షి అత్త అయితే ఇక్కడ కంకులు తింటుంది. మా కామాక్షి అత్త అయితే ఇక్కడ కంకులు తింటుంది. ఇక్కడ ఫోటోలు తీయడం మానేసి కంకులు తింటుంది మా కామాక్షి అత్త అయితే.
మేమైతే కొట్టేదానికి ఎంత ఇబ్బంది పడ్డాం. ఒక ట్రక్కు పోయేది ఒక చెక్క పెట్టి మొద్దుగదితో. మా అత్త చూడండి ఎంత ఈజీగా కోసేస్తుందో.
మా అత్త ఏమో, మా అత్త చూడండి,
ఉండు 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 సరే. మీ అత్త కాదా మీ అమ్మమ్మ.
మా అమ్మమ్మ చూడండి ఎంత ఈజీగా వస్తుందో. వాళ్ళది మాత్రం కత్తి పీట కాడ మా అమ్మమ్మది, అందుకే అంత ఈజీగా కోస్తుంది. ఫస్ట్ అయితే అలా కోసుకోవాలి మా అమ్మమ్మ చూపిస్తున్నట్టు.
అవునా?
అలా కోస్తే చాలా బాగుంటుంది కర్రీ కూడా, ఫ్రై కూడా చేసుకోవచ్చు దాన్ని.
అవునా?
మా అమ్మమ్మ చేసినట్టు చేస్తే.
ఫ్రై కూడా చేయొచ్చా?
మీరు కూడా ఏదైనా కోడి కాలు తెచ్చుకుంటే అలా చేసుకోండి.
అట్టించేస్తుంది పట్టి చూడండి
కత్తిపెట్ట కొంచెం డ్యామేజ్ ఉంది, అది ఎక్కడ ఇరిగిపోద్దని నా భయం.
అంతే.
అలా ఎలా కొట్టుకోండి అన్నా చేసుకోండి మీరు.
శరణ్య గమ్ముగుండు శరణ్య.
బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను
గమ్ము
అమ్మకంటుండే సరేనమ్మా,
నేను చేస్తున్నాను చూడు.
ఇప్పుడు దాకా చెప్పిల్లా గమ్ముగుండు ఇంకా.
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెబుతూ ఉండు.
మా కాబట్టి ఏమో ఇక్కడ
మా ఎంతసేపు కోస్తామా? అత్త చూడు ఎంత ఫాస్ట్గా చేస్తుందో.
అత్త అంత ఫాస్ట్గా నేను చేయలేను.
చేయలేవా?
ఎవరు చేయలేరు.
ఇప్పుడు కోడికాళ్ళు
తలకాయలు
కోడి తల
తలకాయ
ఇందో కోడి తలకాయలు,
అప్పుడు
కోడి పుంజు, నాటుకోడి, కోడి పుంజు తలకాయ, నాటుకోడి.
నాటుకోడి. దాన్ని అట్టే వేయాలి, దాన్ని కొయ్యలేము.
దేన్నే
అది ఆ నాటుకోడి రాదు.
రాకపోతే నువ్వు ఒక పని చేయమా,
పాడేసి పాడేసి.
ఇది పుంజు, ఇది పెట్ట.
ఈడే ఉండు. చాలా మందికి ఈ కోడి తలకాయలు కాళ్ళైనా తెలుసు కానీ తలకాయలు చాలా మందికి తెలియదు.
తలకాయ మెత్తగా ఉంటుంది,
తలకాయ సూపర్గా ఉంటుంది,
మెత్తగా ఉంటుంది
సూపర్.
మొక్క కంటే కూడా.
మా అత్త సూపర్ ఫాస్ట్గా ఒలిచేస్తుంది.
నువ్వు పెద్ద తలకాయ ఒలివో, అది టీ గబగబ కడిగేసుకున్నాం మనం.
ఇదే ఇదే ఇదే
నేల వాన వస్తుంది నీకు నేల.
జాగ్రత్త, మన కత్తి పెట్టలే అని
ఆ.
మేము ఉండమే అట్లా బాకమే ఏమో నాకు తెలీదు.
తలకాయ. ఇప్పుడు
నేను మాట్లాడను, నన్ను తిడితే నేను మాట్లాడను అంతే.
మా అత్త మా మామయ్య మా అత్త మా మామయ్య మీద అలిగి ఉండు.
నువ్వు కూడా
మా అత్త మా మామయ్య మీద అలిగింది, మీరన్నా చెప్పండి మాట్లాడమని చెప్పి. మాట్లాడతా అత్త.
మాట్లాడను మాట్లాడను, పలకనంటే పలకను అంతే.
పలకనంటే.
నాతో కాదు.
పలుకమమ్మ పలుకమమ్మ.
వాన వస్తుంది, కడిగేద్దాం, వాన వస్తుంది.
ఓమా ఏంది అంటున్నా ముక్కులు గిక్కులు తీసేదిలే.
తీస్తా కానీ చూపిస్తా నీకు.
ఇప్పుడు అట్టే వండేస్తుంది మనీ ఏమో.
కడుక్కోవాలి శుద్ధంగా. కడిగినా కోసినా కడక్కుంటు బంకొద్దాం.
అసలు మాట్లాడబోతా.
చూడు, శుద్ధంగా కడిగేసి చూడు పాప, బాగా నీట్గా కడిగాను కదా.
ఇప్పుడు ఫస్ట్
కోసి ఒళ్ళంతా తీసుకొని మా చాలా
ఒళ్ళంతా తీసుకంపోయినా.
నీళ్ళు పోసేది పాప.
ఇది కడగ, ఇది ఇలా.
అదే లేదు లాస్ట్
దేనితో అదిరిపోయింది.
కాల్చుకొని వచ్చింది అబుదిన వచ్చి రావట్లే. కాల్చుకొని వచ్చిందా?
ఇదిగో అంతే.
చెప్పు చెప్పు.
మీ అమ్మని మే
మధ్యలో కోసేదేనా అత్త?
అంతే.
నాలిక, కళ్ళు.
నాలుగు తీసేసానుగా.
కళ్ళు.
ఇదిగో కళ్ళు తీసేస్తున్నానుగా. ఇదిగో నాలుగు, ఇది ఇది నాలుగు, ఇది నాలుగు, ఇది పేగు నాలుగు అన్ని.
కన్ను చూపి.
కళ్ళు ఇదిగో చూపిస్తున్నా.
ఇది బిగ్ బాస్ కన్ను కాదు, కోడి కన్ను. ఇది బిగ్ బాస్ కన్ను కాదు, కోడి కన్ను.
ఏ చూపి చూపి.
ఈజీ.
ముందు మాకు తీసి చూపిస్తా బాగా తెలుసు. ఇదిగో చూడండి, అంతే. ఇంకా ఇదిగో ఇప్పుడు చూసుకోండి, ఇప్పుడు చూసుకోండి, ఎలా వేసుకోవాలి అంతే.
అంతే.
ఓకే.
భలే ఉంటది.
అది తింటే వంట చూడు.
ముక్కు నాలుక కలిపి లాగేస్తుంది అత్త.
ఇదిగో అన్ని ఇదిగో.
ఒకేసారి ఇట్లా వచ్చేస్తుంది.
ఓకే.
ముక్కుతో పాటే. తర్వాత మధ్యలో వస్తుంది, తర్వాత మధ్యలో వస్తుంది. అమ్మ జుట్టు బేకుతుంది నాటుకోడికి, ఇదే కోడి పుంజుకి జుట్టు బేకుతుంది చూడండి.
ఉమా ఇది కోసేయమ్మా.
కోసుకో. గొడుగు సరేనా?
గొడుగెత్తుకురా సరే, గొడుగెత్తుకురా. ఇప్పుడే రావాలా వర్షం?
ఓయ్ ఓమే నీ ఆంజనేయ స్వామి ఎట్టపోయాడు మే?
వచ్చేసా.
అడగనమ్మా.
పరిగెత్తు.
అది ఎత్తుకురా కొంచెం. ఏ తిప్పలు తిరిగిరా దేవుడా.
మా ఊర్లో కనుమ రోజు కూడా వర్షం వస్తుంది. ఏంటో ఈ విచిత్రం.
సరిపోద్దిలే. మళ్ళీ చూసుకొని వస్తున్నా.
ఇంకేమన్నా వేస్తావా?
బస్.
హలో అందరికీ first happy Kanuma. And video ఇక్కడ వరకు చూసిన వాళ్ళందరికీ చాలా thank you. And ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. మేమైతే కనుమని ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. మా అక్క వాళ్ళు వచ్చారు ఇంటికి, అందరం కలిసి ఇలాగా అన్నీ వండుకొని తిన్నాము. కాళ్ళే కాదు ఇంకా మటను చికెను అన్నీ చేసుకున్నాము, ఫిష్ కూడా ఉండింది. సో అయితే తీయలేకపోయాము. కాళ్ళు మాత్రం మాకు వెరైటీ అనమాట. అంటే నేను మా అత్త ఇంట్లో చాలామంది వచ్చినప్పుడు అడిగితే ఇంకా తప్పకుండా తెస్తారు మా బావ మా మామయ్య. సో అలాగా నాకు మా అత్తకి ఫీస్ట్ అనమాట ఈరోజు. సో మేమైతే బాగా ఎంజాయ్ చేసాం. అందరం చక్కగా కూర్చొని ఒక దగ్గర తిని హ్యాపీగా. పండగ అంటే అంతే కదా, అందరూ ఒక దగ్గర ఉంటేనే పండగ అంటారు దాన్ని. ఎవరి ఊర్లో వాళ్ళు ఎవరింట్లో వాళ్ళు ఉండి కనీసం బయటికి కూడా రాకుండా మాట్లాడకుండా ఇట్లా అంతా పండగ కాదు. పండగని పెట్టిందే అందరం కలిసి ఒక దగ్గర ఉండి హ్యాపీగా ఎంజాయ్ చేస్తారని. అంటే చికెన్ వండుకోమని కాదులేండి. సో అది విషయం. హ్యాపీగా ఉండండి. బాయ్.